ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేలా ఏడుపాయల జాతర ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్ అధికారులకు సూచించారు. ఈ నెల ఎనిమిది నుండి పది వరకు మూడు రోజుల పాటు నిర్వహించనున్న ఏడుపాయల జాతర ఏర్పాట్లపై శనివారం జాతర ఆవరణలో గల హరిత హోటల్లో జిల్లా అధికారులతో శనివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయవలసిందిగా అధికారులకు సూచించారు. భక్తుల నుండి ఎటువంటి ఫిర్యాదులు రాకుండా ఉండడమే జాతర విజయవంతానికి నాంది అన్నారు. అధికారులు సమిష్టిగా సమన్వయంతో ఈ నాలుగు రోజులు మరింత కష్టపడి పనిచేయాలని, సమయం దగ్గర పడుతున్నందున అన్ని పనులు పూర్తి చేయాలని సూచించారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ పిన్ పాయింట్ వారీగా రోజువారీ షిఫ్ట్ ప్రకారం సిబ్బందికి విధులు కేటాయించాలని, పాసులు జారీ చేయాలని, తద్వారా సిబ్బంది విధులు సమర్థవంతంగా నిర్వహిస్తారని అన్నారు. బ్యారికేడింగ్, సీసీ కెమెరాల ఏర్పాటు, ఎక్కువ మంది పారిశుద్ధ్య కార్మికులను నియమించుకోవాలని, షవర్లు, మంచినీటి కుళాయిలు, శౌచాలయాలు అన్ని వినియోగంలో ఉండేలా చూడాలని, విద్యుత్ అంతరాయం కలగకుండా చూడాలని, జిల్లా నలుమూలల నుండే గాక ఇతర ప్రాంతాల నుండి బస్సులు నడపాలని, గజ ఈతగాళ్ళు, వైద్య ఆరోగ్య కేంద్రాల ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. అదనపు కలెక్టర్ రమేష్ మాట్లాడుతూ వివిధ శాఖల మధ్య ఉన్న చిన్న సమన్వయ లోపాలను పరిష్కరించుకొని పకడ్బందీగా జాతర నిర్వహించేందుకు కృషి చేయాలని ఆదేశించారు. ఆలయంలో భక్తులకు త్వరగా దర్శనం లభించే విధంగా క్యూలైన్ నిర్వహించాలని, భక్తులతో సిబ్బంది ఎక్కడా దురుసుగా ప్రవర్తించవద్దని, చాలా సహనంతో విధులు నిర్వహించాలని చెప్పారు. ఆలయ పరిసరాల్లో అపరిశుభ్రత, దుర్వాసన ఉండకుండా చర్యలు తీసుకోవాలని, వీవీఐపీ దర్శనాల్లో ఆలయ మర్యాదలను పాటించాలని ఆలయ ఈవోను ఆదేశించారు. జాతర సమయంలో కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలని అన్నారు. డిఎస్పీ రాజేశ్వర్ మాట్లాడుతూ ఏడుపాయల జాతరలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడానికి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నామని, ప్రతి ఏరియాలో పోలీస్ సిబ్బంది ప్రజలకు రక్షణగా అందుబాటులో ఉంటారని, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ సమావేశంలో నర్సాపూర్ ఆర్డీఓ రమాదేవి, దేవాదాయ కార్యనిర్వహణ అధికారి మోహన్ రెడ్డి, ఆలయ చైర్మన్ బాలగౌడ్, తూప్రాన్ ఆర్డీఓ జయచంద్ర, సంబంధిత irrigation, Panchayati Raj, R and B, revenue, police, excise, legal metrology, R T C, fire, medical, విద్యుత్, మత్స్యశాఖ, వెటర్నరీ, జిల్లా పంచాయతీ అధికారి Yadaiah, D R D O Srinivasarao, A D mines Jayaraj, మత్స్యశాఖ అధికారి Narasimharao, R T C D M Sudha, industries G M Krishnamurthy, E E P R Narasimhulu, R and B E E Sardar Singh, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర శ్రీనివాస్ డీప్ ఫీల్డ్స్ దగ్గర రోప్ రోప్ చుట్టేసాడు. బ్యారికేడింగ్ వేసి రోప్ లాగా పెట్టేసి సైనేజ్ పెడితే వాడు పోడు. ఏం లేదు, ఉట్టి బోర్డు పెట్టినా వెళ్ళిపోతారు లోపలికి.
కానీ బ్యారికేడ్
వాళ్ళు ఈత వస్తుంది అనే ఒక ధీమాతోటి ముందుకు వెళ్తారు.
కొంచెం పెట్టేది బ్యారికేడింగ్ పెట్టేది.
Erection of caution boards and flags at high depth danger points.
అదే డేంజర్ పాయింట్స్ ఐడెంటిఫై చేసినాం సార్. ఆ బోర్డ్స్ కూడా తయారు చేపిస్తున్నాము. అంటే
అంటే బోర్డ్స్ అంటే ఫ్లెక్సీ పెడుతున్నారా లేకపోతే
two by three flexi
two by three iron board మీద పెట్టి పెడుతున్నారా?
iron board మీద పోస్ట్ పెట్టి
ఫ్లాగ్
అక్కడ అక్కడ మీ శ్రీనివాస్
చాలా డెప్త్ ఉంటుంది సార్.
అవునవును,
అక్కడ బ్యారికేడింగ్ చేసి కొంచెం పోలీసులు పెట్టాలి సార్, లేకపోతే
లాస్ట్ టైం పోలీస్ పెట్టాము, మళ్ళీ పెట్టిస్తాను నేను. బట్ ఇన్ అడిషన్ స్విమ్మర్ కూడా ఉండాలి, అక్కడ ఉండాలి.
స్విమ్మర్స్ ఉంటారు సార్.
ఎందుకంటే ఎంత పోలీసు ఉన్నా కాపాడే స్విమ్మరే కదమ్మా, స్విమ్మర్ మస్ట్ ఉండాలి.
తర్వాత ఇది prevention of buffer zone encroachment ఈగ
ఏం లేదు సార్, ప్రాపర్ ఎంక్రోచ్మెంట్.
అంటే రేపు కొత్తగా షాపులు గీపులు వేయడానికి అక్కడ వరకు జరగడం అట్లా.
అవి టెంపరీ సార్, అవి టెంపరీ ఉంటాయి. అవి వేసుకున్నారు, తీసేస్తాం.
ఐడెంటిఫికేషన్ ఆఫ్ డీప్ పిట్స్ చేసిరా?
అవి చేసినాం సార్.
అక్కడ సైనేజ్ బోర్డులు పెట్టాలి. ఈగరు అక్కడ సైనేజ్ బోర్డ్స్ పెట్టాలి.
అవి వాళ్ళే అవి వాళ్ళే పెడుతున్నారు మేము.